సనాతన హిందూ సత్సంగ్ ట్రస్ట్ చైర్మన్ స్వామి స్థిత ప్రజ్ఞానంద సరస్వతి రచించిన భగవద్గీత శ్లోక అండ్ తాత్పర్య పుస్తకాన్ని కొండాపూర్ హనుమంత్ నగర్లోని శారదా హై స్కూల్లో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూరేపల్లి నంద, సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. గీతా జ్ఞానాన్ని యువతకు సులభంగా అర్థమయ్యే విధంగా అందించినందుకు స్వామి స్థిత ప్రజ్ఞానంద వారు ప్రశంసించారు. భగవద్గీత ధార్మిక గ్రంథం మాత్రమే కాదు, జీవన పదాన్ని చూపించే విశ్వవ్యాప్త జ్ఞాన గ్రంథం అని కూడా జస్టిస్ సూరేపల్లి నంద అభివర్ణించారు. ప్రతి ఒక్కరూ జీవితానికి భగవద్గీత ఒక దిక్సూచి అని పేర్కొన్నారు. మనం ఎక్కడ ఉన్నా ధర్మాన్ని నిలబెట్టాలన్నారు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ.
వారందరినీ ఆహ్వానించే మహద్భాగ్యం నాకు అనుగ్రహించిన స్వామి స్థితప్రజ్ఞానంద వారికి, శారదా హై స్కూల్ ప్రిన్సిపాల్, ఈ కార్యక్రమం నిర్వాహకులు శ్రీ బందా నాగేంద్ర గారికి.
భగవద్గీత ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా శారదా హై స్కూల్ యజమాన్యము మరియు పెద్దలు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇది ఎంతో గొప్ప ఆశీర్వాదంగా భావిస్తున్నాను. ఈ స్థానంలో శృంగేరి పీఠాధిపతులు విచ్చేసినారు. అలాంటి స్థానంలో ఈ గొప్ప కార్యక్రమం ఈ రోజు ఉదయం నా ద్వారా జరిగినందుకు ఒక బ్లెస్డ్ అవకాశంగా భావిస్తున్నాను.
అన్న సుభాష్ చంద్రబోస్ గారు, ఆజాద్ హింద్ ఫౌజ్ ఏర్పాటు చేసిన సుభాష్ చంద్రబోస్ గారికి కూడా ప్రేరణనిచ్చింది భగవద్గీత. ఆ తరువాత మీరు చూసుకుంటే ఎంతో మంది వ్యక్తులు, బాలగంగాధర తిలక్ గారు, వారికి కూడా స్ఫూర్తినిచ్చింది భగవద్గీత. వివేకానందుల వారు భగవద్గీత నుంచి అద్భుతంగా ఆయన సంబోధిస్తూ ఉంటారు. ఈ విధంగా మనం చూసుకుంటూ వెళుతుంటే భగత్ సింగ్ గారు తన జైలులో ఉన్నప్పుడు ఆయన తను అడిగిన పుస్తకాల్లో భగవద్గీత అన్నది చాలా ప్రధానమైనది. అంటే భిన్న భిన్నమైన ఆలోచనలు ఉన్న అంటే ఇందులో ఎంత సారం ఉందో మనం అందరం కూడా గమనించాలి.
Thought is clarity, then action and dynamic. So ఈ మూడు అంటే purity in your heart, clarity in your thought, dynamism in your action. That is the overall teaching of Bhagavad Gita. Bhagavad Gita ఏం చెప్తుందంటే ఈ విధంగా నమ్మండి, it is not belief system. ఇది ఏంటంటే ఏ విధంగా ఆలోచించాలని చెప్తుంది తప్ప ఇదే ఆలోచించని చెప్తా. అంటే భగవద్గీత టీచ్ ఏం చేస్తుందంటే not teaching what you think but how to think. The Bhagavad Gita focus in how to think, not what to think. Generally religious scriptures all are only ఈ విధంగా ఆలోచించండి, what you think they are teaching. But Bhagavad Gita is not teaching what you think, it's always focus on how to think. And one more thing, ఇంకా రిలీజియస్ స్క్రిప్చర్స్ ఏంటంటే మనలో ఉన్నటువంటి కోరికలు పెంచి మన ఉన్నటువంటి మన యొక్క స్వరూపాన్ని, మన తత్వాన్ని, మన ఎనర్జీని, మన శక్తిని కకలావికలం చేసేస్తుంది. ఎందుకంటే మీరు కోరికల కోసం ఈ బహిర్ముఖంగా తిరుగుతూ తిరుగుతూ ఎండమావులు తిరుగుతూ ఉంటారు. కానీ భగవద్గీత అది చెప్పదు. భగవద్గీత ఏం చెప్తుంది? Bhagavad Gita never teach what you have. Bhagavad Gita teaches what you are. Means you are already.